సో మనం చూసుకున్నట్లయితే నూట ముప్పై ఐదు క్రేన్లు ఏర్పాటు, మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక మీటింగు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గణేష్ నవరాత్రులు విజయవంతమయ్యాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. అయితే ఈయన మాట్లాడుతూ ప్రభుత్వం తరపున నవరాత్రి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని, మండపాలకు ఉచిత విద్యుత్ సౌకర్యం కచ్చినట్లు కూడా చెప్పారు. నిమజ్జనం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ట్యాంక్ బండ్ చుట్టూ నూట ముప్పై ఐదు, మొత్తం జీహెచ్ఎంసీ పరిధిలో మూడు వందల పైగా క్రేన్లు అందుబాటులో అయితే ఉంటాయని వివరించారు. నిమజ్జన ఉత్సవాలకు ప్రజలు సహకరించాలని కోరారు. వీలైనంత వరకు కూడా మంగళవారం రాత్రిలోపు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేయాలని భావిస్తున్నట్లు ఈయన అయితే అన్నారన్నమాట. సో అందువల్ల సో ఏదైతే ప్రజెంట్ మనకి నిమజ్జనాలు అయితే అవుతాయో మనకి మంగళవారం ఇవన్నీ కూడా సాయంత్రంలోపు అయిపోయేందుకు అన్ని ఏర్పాట్లు అయితే చేశామని, సో అందరూ కూడా వచ్చిన వాళ్ళు శాంతియుతంగా ఉండాలని, సో తేడా వస్తే ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. ఏ చిన్న పొరపాట్లు చేసినా కేసు అయితే నమోదు చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.